ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని మంగినపూడి మరియు భూమనపల్లి గ్రామాల్లో మండల వ్యవసాయ అధికారి వి బాలకృష్ణ నాయక్ ఆధ్వర్యంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి మాట్లాడుతూ మంచి క్రాప్ ఇన్సూరెన్స్ గురించి రైతులకు అవగాహన కల్పించారు. ఈ ఖరీఫ్ నుండి రైతులు వేసిన పంటలకు వారే క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలని తెలియజేశారు. క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకునే రైతులు పంట వేసినట్లు సర్టిఫికేట్ గ్రామ వ్యవసాయ సహాయకుల నుండి పొందవలసిందిగా తెలిపారు. ప్రత్తికి రెండు వేల ఒక వంద, కందికి నాలుగు వందల ముప్పై, మిరపకి నాలుగు వేల ఐదు వందల చొప్పున ఇన్సూరెన్స్ కట్టుకోవాలని, రేపే చివరి రోజులు రైతులందరూ త్వరపడాలని ఆయన పిలుపునిచ్చారు. కౌలుదారులు కౌలు కార్డులు గ్రామ వ్యవసాయ సహాయకులను సంప్రదించి వీఆర్ఓల నుండి కౌలు కార్డులు పొందవలసిందిగా తెలపడమైనది. ఈ కార్యక్రమంలో గ్రామ ఉద్యానవన సహాయకులు వశ్రం నాయక్ మరియు రైతు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలకృష్ణ నాయక్, దొనకొండ మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మాకు ప్రతి మంగళవారం, బుధవారం ఈ పొలం పిలుస్తున్నటువంటి కార్యక్రమం ఉదయం ఒక గ్రామం, మధ్యాహ్నం ఒక గ్రామం, ఇట్లా రెండు రోజుల్లో నాలుగు గ్రామాల్లో ఈ పొలం పిలుస్తున్న కార్యక్రమం నిర్వహించి అక్కడ రైతులతో మేము సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ వేసినటువంటి పంటల గురించి, వాళ్ళు ఏ ఏ రకాలు వేసుకుంటున్నారు, ఏ పంటలు వేస్తున్నారు, ఆ పంట మార్పిడి ఏం చేసుకోవాలా, ఇలాంటి వాటి గురించి చర్చించి పొలాల్లో కూడా సందర్శన చేసి అక్కడ ఉన్నటువంటి చీడపీడల గురించి కూడా మొత్తం గమనించి వాళ్ళకి తగి తగిన సలహాలు సూచనలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మనకి ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులకు తెలియజేసుకుంది ఏంటంటే క్రాప్ ఇన్సూరెన్స్, పంటల బీమా పథకం గురించి. ఈ పంటల బీమా పథకం వచ్చేసరికి మనకి జూలై ముప్పై ఒకటో తారీఖు లాస్ట్ డేట్గా ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి అందరూ కూడా రైతు సోదరులు ఈ యొక్క క్రాప్ సోన్ ఏరియా సర్టిఫికేట్స్ మీ యొక్క గ్రామ సహాయకుల్ని అడిగి అది డౌన్లోడ్ చేయించుకొని Aadhaar card xerox, passbook xerox, అలాగే అకౌంట్ బుక్ జిరాక్స్ ఇవి తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల్లో మీరు కనుక సంప్రదించినట్లయితే మీరు అక్కడ క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకునే అవకాశం ఉంటుంది. కొంతమంది రైతులు మేము పంట వేసుకోలేదు కదా, మేము కట్టుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. అవి కూడా ఖచ్చితంగా మీరు ముందుగా క్రాప్ సోన్ ఏరియా సర్టిఫికేట్ చేసి తీసుకొని మీరు ఆ కట్టుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే అదే పంట అదే సర్వే నెంబర్లో అదే ఎక్స్టెంట్లో అదే పంట ఉండాలి కాబట్టి ఖచ్చితంగా అది వేసిన తర్వాత అది ఖచ్చితంగా ఈ క్రాప్ బుకింగ్ కూడా చేయించుకోవాలి. అలా చేయించుకుంటేనే రేపు మనకి గవర్నమెంట్ వారు ఏదైనా క్రాప్ ఇన్సూరెన్స్ మనకి ఇచ్చినట్లయితే అది కూడా మీకు అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది రైతు సోదరులందరూ గమనించి క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సింది కోరుకుంటున్నాను. అలాగే మనకి ఇంకొకటి అన్నదాత సుఖీభవ గురించి అండి. పిఎం కిసాను ప్లస్ అన్నదాత సుఖీభవ. పిఎం కిసాన్కి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పినటువంటి అన్నదాత సుఖీభవలో భాగంగా ఒక ఐదు వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ప్లస్ రెండు వేల రూపాయలు పిఎం కిసాను, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు మనకి ఆగస్టు రెండు తారీఖున మనకి రైతులకి ఇది ఇస్తామని చెప్పేసి కూడా చెప్పున్నారు. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ సంబంధించి కూడా రైతులు మీ యొక్క ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అకౌంట్స్ని దయచేసి మీరు మీ బ్యాంకులకు వెళ్ళేసి అది యాక్టివ్గా చేసుకోవాల్సిందిగా ముఖ్యంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ ఉండటం వల్ల మనకి ఆ డబ్బులు పడకుండా ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు మీ యొక్క గ్రామ వ్యవసాయ సహాయకుల్ని సంప్రదించి ఆ ఎవరైతే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఉన్నాయో వారి యొక్క రైతు సేవా కేంద్రాల్లో మనకి డిస్ప్లే చేయటం అనేది జరిగింది. వాళ్ళ లాగిన్స్లో కూడా ఉన్నాయి. ఒకసారి మీరు రైతు సోదరులు కూడా వాళ్ళని సంప్రదిస్తే మీ పేర్లు కనుక ఉన్నట్లయితే అది చెక్ చేసుకొని మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి మీరు అది సరి చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఎంఆర్ఓ గారి లాగిన్లో కూడా, మండల ఎంఆర్ఓ గారి లాగిన్లో కూడా మనకి ఈ అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి గ్రీవెన్సెస్ రావటం అనేది జరిగింది. రైతు సోదరులు అంటే జిఎస్డబ్ల్యూఎస్ నేము, పట్టాదారు నేము చేంజ్ ఉన్నప్పుడు అవి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అటువంటి గ్రీవెన్సెస్ ఉన్న రైతులు కూడా దయచేసి మీ యొక్క అదే మన మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారి కార్యాలయం సంప్రదించినట్లయితే మీ ఆధార్ అప్డేషన్ చేయటం కానీ, ఆధార్ డీలింగ్ చేయటం కానీ, ఇలాంటివి మీ పొలానికి సంబంధించినటువంటి ఆధార్ అప్డేషను ప్లస్ డీలింగ్ ఇలాంటివి కూడా మనం వాళ్ళు అప్డేట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే దాంట్లో డెత్స్ డెత్ క్యాండిడేట్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళని కూడా ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించి ఈ యొక్క అన్నదాత సుఖీభవలో ఉన్నటువంటి గ్రీవెన్స్ని కూడా వెంటనే క్లియర్ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you. అలాగే మరీ ముఖ్యంగా ఇప్పుడు పంటల నమోదు అంటే ఈ క్రాప్ బుకింగ్ కూడా స్టార్ట్ అయింది. దయచేసి ప్రతి ఒక్క రైతు సోదరులు మీరు కనుక పంటలు కనుక వేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క గ్రామ వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు వేసినటువంటి ఏ పంట అయినా కానీ ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోండి. అది కంది అయినా, పత్తి అయినా, మిరపైనా, పొగాకైనా, వేరే ఏ పంట ఉన్నా, ఏ పంట ఎన్ని ఏ రకమైన పంట ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోండి.